ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏమిటంటే, తల్లి ఈ శాపం వల్లనే నీకున్న కష్టాలు సమస్యలు అనేవి ఎక్కువ అవుతూ ఉన్నాయి. నీ పతనం అనేది మొదలయ్యింది అప్పుడే. కాబట్టి ఈ ఒక్క పరిహారాన్ని చేసుకుంటే తప్పకుండా నీ అదృష్టం అనేది నీ దాకా తిరిగి వస్తుంది. కేవలం ఇలాంటి చిన్న పరిహారం నువ్వు చేసుకోగలిగితే ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టాలన్నిటి నుండి కూడా నువ్వు బయటపడగలుగుతావు అని బాబాగారు మనకి చక్కటి సందేశాన్ని పంపించారండి. అసలు మనకున్న సమస్యలు అన్ని కష్టాలు కూడా మన కర్మల అనుసారమే జరుగుతూ ఉంటాయి. పూర్వ జన్మలో చేసిన కర్మలైనా సరే మనల్ని ఎన్నో జన్మల తర్వాత వెంటాడుతూ ఉంటాయి. అంతేకాదండి, మన తల్లిదండ్రులు తాత ముత్తాతలు చేసిన కర్మలను బట్టి కూడా మనం ఈ జన్మలో ఈ కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. అదేంటి బాబా, ఎప్పుడూ నేను ఎవరినీ కూడా కష్టపెట్టలేదు కదా, ఎప్పుడూ నోరు తెరిచి కొద్దిగా కష్టపడేలా మాటలు కూడా మాట్లాడలేదుగా, ఎదుటి వాళ్ళని బాధించేలా ఒక్క మాట కూడా అనలేదు కదా, మరి నాకు ఎందుకు ఈ జన్మలో ఇన్ని కష్టాలు ఇన్ని సమస్యలు, నేను తట్టుకోలేకపోతున్నాను బాబా, ఎవరికి ఏ హాని చేయని నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనేసి అంటే, నీకు ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చెప్తాను వినమ్మా. ఒక చిన్న బాబు ఒక ఊరిలో ఆడుకుంటూ ఉన్నాడు. చాలా సరదాగా తిరిగేవాడు. అసలు ఎవరికి ఏ హాని చెయ్యాలా వద్దా అని ఆలోచన కూడా లేని వయసు అతనిది. అలాంటి అతను ఒక కోడి పొదుగుతున్న గుడ్లను తెలియక వాటిని పాడు చేసేస్తాడు. అంటే వాటిని పగల కొట్టేస్తాడనమాట. అతనిది తెలియని వయసు, కావాలని చేసి ఉండడు, అనుకోకుండా అది జరిగిపోతుందన్నమాట. ఆ కోడి ఒక పది రోజుల నుండి వాటిని పొదుగుతూనే ఉంటుంది. ఇంకొక నాలుగైదు రోజులు అయితే అందులో నుండి పిల్లలు బయటకు వచ్చేవి. అయితే అలా చేయడం వల్ల పిల్లలు అవ్వకుండానే ఆ గుడ్లన్నీ కూడా పగిలిపోయాయి. అతను అప్పుడు చేస్తే అతనికి దాదాపుగా ఒక ఎనిమిది జన్మల తర్వాత అతని కుటుంబంలో అతని భార్యకి పిల్లలు పుట్టి వెంటనే చనిపోవడం అనేది జరుగుతుంది. ఇలా ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఐదారు సార్లు ఇలాగే జరిగింది. పిల్లలు పుట్టడం, పుట్టిన వెంటనే చనిపోవడం, లేదా నాలుగు ఐదు నెలలు కడుపుతో ఉన్నప్పుడు ఏదో ఒక డాక్టర్లు కూడా కనిపెట్టలేని ప్రాబ్లం రావడం, అబార్షన్ అవ్వడం జరిగిపోతూ ఉంది. అతను చేసింది తెలియక చేసిన పని అయినా కూడా ఆ కర్మ అతన్ని ఎనిమిది జన్మల తర్వాత వెంటాడింది. ఇలాగే మన తాతలు చేసిన పనులు కానీ, తల్లిదండ్రులు చేసిన పనులు కానీ, లేదా మనం చేసినవి కూడా మనల్ని ఎన్నో జన్మల తర్వాత వెంటాడుతూ ఉంటాయి. తల్లిదండ్రులు చేసిన పుణ్యం ఎప్పుడూ మనతోటే ఉంటుంది. మనం చేసిన పుణ్యం కూడా ఎప్పుడూ మనతోటే ఉంటుంది. అలాగే కర్మలు కూడా మనతో పాటే ఉంటాయి. మనం చేసే పుణ్యం మనకి రక్షలా నిలబడితే మనం చేసే కర్మలు మనల్ని వెంటాడి వేధిస్తూ ఉంటాయి. వాటి నుండి మనం తప్పించుకోలేము. కానీ వాటి నుండి విముక్తి పొందడానికి అంటే చిన్న చిన్న పరిహారాలు అనేవి ఉంటాయి. దానివల్ల మనం ఉపశమనం అనేది పొందవచ్చు. ఎప్పుడు ఏం చేశానో నాకేం తెలుస్తుంది బాబా, ఏ జన్మలో ఏ కర్మ చేశానో నాకేం గుర్తుంటుంది, అది నేను తెలిసి చేశానో తెలియక చేశానో అవేవీ నాకు గుర్తులేవు. కానీ ఈ జన్మలో మాత్రం నేను ఎవ్వరిని ఏ మాట అనట్లేదు కదా, కనీసం నా పిల్లలనైనా సరే వాళ్ళు బాధపడతారేమో అని నోరు తెరిచి గట్టిగా కూడా చెప్పట్లేదు కదా, వారికి ఏది చెప్పాలి అనుకున్నా నెమ్మదిగా సర్ది చెప్తున్నాను కదా బాబా, అలాంటి నాకే ఈ కష్టాలు సమస్యలు ఏంటి, ఆ కర్మల నుండి బయటపడేది ఎలా బాబా అని నువ్వు ప్రతిరోజు నన్ను అడగడం నాకు తెలుస్తుంది తల్లి. నిజమే, ఈ జన్మలో నువ్వు ఏమీ చేయలేదు, ఈ జన్మలో అన్ని పుణ్యకార్యాలే చేశావు. అయినా కూడా ఆ కర్మల వల్ల నువ్వు బాధిస్తూ ఉండడం చాలా బాధాకరం తల్లి. నీకు నేను తోడుగా ఉన్నాను. ఈ చిన్న పరిహారాన్ని కనుక నువ్వు చేసుకున్నట్లయితే అదృష్టం అనేది వెంటనే నీ తలుపు తడుతుంది. ఒక శుక్రవారం రోజు ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసుకొని సాంబ్రాణి పొగ వేస్తావు కదమ్మా, నిప్పులు తీసుకొని అందులో సాంబ్రాణి పొడి వేసి దానిలోనే ఒక మూడు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, ఆవు నెయ్యిని కొద్ది కొద్దిగా వేస్తూ ఆ నిప్పులలో ఆవు నెయ్యిని కొద్ది కొద్దిగా వేస్తూ ఉంటే పొగ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలా ఆవు నెయ్యిని కొద్ది కొద్దిగా వేస్తూ ఇంటి మూల మూలలా అలాగే ప్రధాన ద్వారానికి కూడా సాంబ్రాణి పొగ వెయ్యి. అలా వేయడం వల్ల నీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకి వెళ్ళిపోతుంది. నీ కర్మల ప్రభావం అనేది తప్పకుండా తగ్గి తీరుతుంది. ఇంట్లో కర్మల ప్రభావం ఎవరి మీద ఉన్నా కూడా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అది నీ మీద ఉన్నా, నీ కుటుంబ సభ్యుల మీద ఉన్నా, నీ ఇంటి మీద పూర్తిగా ఉన్నా కూడా తప్పకుండా తగ్గి తీరుతుంది. ఇలా నువ్వు ప్రతి శుక్రవారం చేసినట్లయితే పూర్తిగా నువ్వు నీ కర్మల నుండి విముక్తి పొందవచ్చు. ఉదయాన్నే ఏడు గంటల లోపు నువ్వు ఈ పరిహారాన్ని తప్పకుండా చేసి తీరాలి. ఒకవేళ ఉదయాన్నే నాకు కుదరదు బాబా, చిన్నపిల్లలు ఉన్నారు, లేదా స్కూల్కి వెళ్ళాలి, ఉద్యోగానికి వెళ్ళాలి, నాకు ఉదయం పూట కుదరదు అంటే సాయంత్రం అయినా సరే శుక్రవారం సాయం సంధ్య వేళ నువ్వు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ప్రస్తుతం నీకున్న ఆర్థిక కష్టాలు కానీ, లేదా నువ్వు అసలు ఏ తప్పు చేయకున్నా నీ మీద పడుతున్న నిందలు కానీ వాటన్నిటి నుండి కూడా విముక్తి పొందుతావు. ఎప్పుడైనా సరే నువ్వు పొరపాటున కూడా తెలియకుండా కూడా ఒకరి నొప్పించే మాటలు నీ పెదవి దాటనివ్వకు. ఒకరు మనసు బాధపడేలా నువ్వు అస్సలు మాట్లాడవద్దు. నువ్వు వారి వల్ల ఎంత బాధపడినా సరే నువ్వు వారి మనసును నొప్పించే మాట ఒక్కటి కూడా నీ పెదవి నుండి రానివ్వకు. ఒకవేళ పొరపాటుగా కోపంలో ఒక మాట అన్నా కూడా వెంటనే వారిని క్షమించమని అడుగు. అలా చేయడం వల్ల నువ్వు నీ కర్మ నుండి తప్పించుకోవచ్చు. అంతేకాదు, ఒకవేళ నువ్వు వారు చేసిన దాంట్లో తప్పు ఉందని నీకు అనిపించినా వారికి నెమ్మదిగా సర్ది చెప్పడానికి ప్రయత్నించు. నువ్వు మాట్లాడినప్పుడు వారు వినలేదని కోపం తెచ్చుకొని అనవసరమైన మాటలు అస్సలు మాట్లాడకు. ఒకసారి నిదానంగా చెప్తే వినలేదా వదిలేయి. కాస్త సమయం ఇచ్చి మరొకసారి మాట్లాడు. అప్పుడు కూడా అర్థం చేసుకోలేదా, వారు ఏదైనా కోపంగా మాట్లాడుతున్నారా, నిశ్శబ్దంగా ఉండు. నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఇంకొంచెం సమయం వారికి ఇచ్చి ఇంకొంచెం సమయాన్ని నువ్వు తీసుకుని మూడోసారి మాట్లాడు. అలా ప్రయత్నించు తప్పితే వారు కోప్పడుతున్నారు కదా, నేను చెప్పేది కరెక్టే కదా, ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని అనవసరంగా నోరు పారేసుకోకు. కోపం తెచ్చుకుని ఏవి పడితే అవి మాట్లాడకు. అంతేకాదమ్మా, ఇంట్లో పిల్లలు అన్నప్పుడు అల్లరి చేస్తారు. వాళ్ళు అల్లరి చేసిన ప్రతిసారి వారిని కోప్పడి నీ మనశ్శాంతిని కోల్పోతున్నావు. అలా కోప్పడ్డం వల్ల నీకు ఏం వస్తుంది చెప్పు? వారిది నేర్చుకునే వయసు, నీది నేర్పించే వయసు. నేర్చుకునేటప్పుడు తప్పులు జరగడం సహజమే. అలాంటప్పుడు నువ్వు ఓపికగా నేర్పించాలి, అది నీ బాధ్యత. అంతే తప్ప వారికి ఏదైనా సమస్య ఉంది అన్నప్పుడు దానిని సాల్వ్ చేసేలా నువ్వు ఉండాలి, కానీ నువ్వే వారికి సమస్యలా అస్సలు మారకూడదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో తల్లి. ఎందుకంటే నువ్వు చేసే ఇలాంటి చిన్న చిన్న పనుల వల్లే నీ మనశ్శాంతిని కోల్పోతున్నావు, కర్మలని మూట కట్టుకుంటున్నావు. అలా చేయకుండా పిల్లలకి మంచి పద్ధతిలో మంచి మాటలతో మంచి విషయాలని నేర్పించేవి చాలా ఉన్నాయి. అలా ఎందుకు నువ్వు ప్రయత్నించట్లేదు? వీళ్ళు అల్లరి వాళ్ళు అస్సలు వినట్లేదు అంటే అల్లరి చేయకుండా ఉంటే పిల్లలని ఎందుకు అంటారు? అనరు కదా. అల్లరి చేసే వాళ్ళే పిల్లలు. అల్లరిని నువ్వు ఆస్వాదించు. కొంటె పనులు చేయడం లేదా ఎదుటి వాళ్ళని బాధించేలాంటి పనులు చేస్తున్నారు, ఎదుటి వారిని ఏడిపిస్తున్నారు అన్నప్పుడు దానివల్ల వాళ్ళు ఎంత బాధపడతారని విడమిర్చి ఒకటికి వంద సార్లు చెప్పు. నువ్వు అంత ఓపిగ్గా చెప్పినప్పుడే వారిలో మార్పు వస్తుంది. అంతేకాకుండా నువ్వు ఇలా కొట్టినా తిట్టినా దానివల్ల వాళ్ళు మారుతారు అనుకోవడం పొరపాటు. ఇంకా నీ మీద ఉన్న దృష్టి దోషాలు, నరదిష్టి పోవడం కోసం ప్రతి అమావాస్యకి ఒక గుడ్డును తీసుకొని కుడివైపుకి మూడుసార్లు గుండ్రంగా తిప్పుతూ, ఎడం వైపుకి మూడుసార్లు గుండ్రంగా తిప్పుతూ నీకు నువ్వే దిష్టి తీసుకో. దానిని మూడు దారులు కలిసే చోట వదిలివేయి. వదిలివేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చి ఇంట్లో కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంట్లోకి వచ్చి సేద తీరు. ఇలా చేయడం వల్ల నీ మీద ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. నరదిష్టి, దృష్టి లోపాలు ఏవి ఉన్నా కూడా అవన్నీ కూడా దూరం అవుతాయి. ఇక నుండి నీకన్నీ కూడా మంచి రోజులే మొదలవబోతున్నాయి. కానీ ఇలాంటి పొరపాట్లు ఏవి కూడా ఇక మీదట నీ వల్ల జరగకుండా చూసుకోమ్మా అని బాబాగారు చెప్తున్నారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అనుభవాలను, అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటిని మేము మరికొంతమంది సాయి భక్తులకు చేరవేయడానికి ప్రయత్నిస్తాము. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.